జూన్ ఒకటినే పింఛన్ ఇచ్చేలా ఆదేశాలు జారీ చేయాలి. ఇకనైనా చీఫ్ సెక్రటరీ కుట్రలు మానాలి. రాష్ట్రంలో పెన్షన్దారులకు జూన్ ఒకటినే పెన్షన్ చెల్లించాలని, ఈ మేరకు సీఎస్ జవహర్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. ఈయన సమావేశం అయితే పెట్టారన్నమాట. అందులో మాట్లాడుతూ జగన్ నాటకంలో భాగంగా చీఫ్ సెక్రటరీ నడిపించిన యంత్రాంగం వల్ల పింఛనుదారులు బాధలైతే వర్ణనాతీతంగా ఉన్నాయన్నారు. ఎన్నికల ప్రక్రియలో జగన్కు మేలు జరగాలనే కుట్రలో chief secretary Jawahar Reddy, SERP C E O Muralidhar Reddy పింఛనుదారులను ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. సచివాలయం, బ్యాంకుల చుట్టూ తిరగలేక ఎండవేడిమిలో పింఛనుదారులు అల్లాడిపోయారని, వడదెబ్బతో అరవై మంది మృత్యువాత పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. జూన్ ఒకటిన వస్తున్న అంటే జూన్ ఒకటి వస్తున్నా ఇప్పటికీ కూడా పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం నుండి ఒక్క స్టేట్మెంట్ కూడా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికలు ముగియా ముగిశాయని ఇకనైనా చీఫ్ సెక్రటరీ కుట్రలు ఆపాలని దేవినేని ఉమామహేశ్వరరావు అయితే అన్నారన్నమాట. బ్యాంకులో వేసిన డబ్బులు ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది తీసుకోలేదు, అన్ని వివరాలు కూడా బయట పెట్టాలని డిమాండ్ చేశారు. చాలామంది పింఛనుదారులు బ్యాంక్ అకౌంట్లు పనిచేయక వేసిన డబ్బులు వెనక్కి వచ్చాయన్నారు. మళ్ళీ ఇలా జరగకుండా చీఫ్ సెక్రటరీ స్వామిభక్తి కట్టిపెట్టి ఇంటి దగ్గర పెన్షన్ ఇచ్చేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలన్నారు. పింఛన్ల పంపిణీపై ఇంతవరకు ఆ కలెక్టర్లతో సీఎస్ మాట్లాడలేదని, తాము అధికారులకు వచ్చాక అధికారులు తప్పులన్నీ కూడా సమీక్షిస్తామన్నారు. తప్పు చేసిన అధికారులు తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇప్పటికైనా సరే జూన్ ఒకటినే పెన్షన్దారులకు పెన్షన్ అందే విధంగా, ysr pension అందే విధంగా అయితే చూడాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే, సో ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు అయితే వచ్చే అవకాశాలు లేవని చెప్పేసి మనకు క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పటివరకు దీనికి సంబంధించి కీలక ఈ నెలకు సంబంధించి నిధులు విడుదలకు కూడా ఎటువంటి ఇక్కడ ఆదేశాలు కూడా రాలేదు ఇంకా ప్రభుత్వం నుంచి. సో దీన్ని బట్టి ఒక షాక్ అనేది చెప్పుకోవచ్చు పెన్షన్ లబ్ధిదారులకు. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగల మీకు అందిస్తూ ఉంటాను నేను.